అందరికీ మరణాత మరణాత మహిమస్వరం కార్యక్రమంను వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామములో శుభములు కలుగును గాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమమును వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానమును అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు మనకిచ్చిన ప్రాముఖ్యమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. దేవుని వాక్య భాగాన్ని చదువుకుందాము. రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము 7వ వచనం. ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చు, మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవా, ప్రేమాస్వరూపి, దయగల యేసు క్రీస్తు ప్రభువా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాము. శ్రేష్టమైనటువంటి సమయంలో ప్రభువా, నీ శ్రేష్టమైనటువంటి వాక్కును వినాలని నీ బిడ్డలు వేచి ఉన్నారు, నిలిచి ఉన్నారు. దేవా, నీకు వందనాలు. తండ్రి, నీ మాటలో శక్తి ఉన్నది, నీ మాటలో ప్రభావం ఉన్నది కనుక శక్తి కలిగినటువంటి నీ మాటలను తండ్రి మాకు వినిపించమని, శక్తి కలిగినటువంటి నీ మాటలతో ప్రభువా నీ బిడ్డలను దర్శించుమని యేసు నామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవనామమున మీ ఎల్లరికూ శుభములు కలుగునుగాక, ఆమేన్. దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ శ్రేష్టమైనటువంటి సమయాన్ని బట్టి దేవునికే సమస్త మహిమ కలుగునుగాక, ఆమేన్. చదవబడినటువంటి లేఖన భాగము చాలా అద్భుతమైనటువంటి భాగము. ఇక్కడ గమనించాలి, ఒక కుటుంబాన్ని దేవుడు మనకు చూపిస్తూ ఉన్నాడు. కుటుంబంలోనికి వచ్చినటువంటి వేదన, కుటుంబంలోనికి వచ్చినటువంటి బాధ, కుటుంబంలోనికి వచ్చిన సమస్య దేవుడు మనకు చూపిస్తూ ఆ సమస్య నుంచి ఆ కుటుంబము ఏ విధముగా బయటపడిందో, ఆ శోధన నుంచి ఆ కుటుంబము ఏ విధముగా బయటకు వచ్చిందో, ఆ వేదన నుంచి ఆ కుటుంబము ఏ విధముగా తప్పించబడిందో కూడా దేవుడు మనకు ఈ యొక్క భాగములో చూపిస్తూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. మానవ జీవితంలో శోధనలు వస్తాయి, కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, బలహీనతలు వస్తాయి, అన్నీ కూడా వస్తానే ఉంటాయి. గమనించవలసిన మాట ఏమిటంటే, బాధ ఎప్పుడూ ఉండిపోదు, కష్టం ఎప్పుడూ ఉండిపోదు, నష్టం ఎప్పుడూ ఉండిపోదు.
ఆ బాధ వెనకాల సంతోషం కూడా ఉంటుంది. కీడు వెనకాల దేవుని కార్యం ఉంటుంది. కీడు వెనకాల దేవుని మేలు ఉంటుంది. ఇది గమనించాలి. నా బ్రతుకెప్పుడు ఇలాగే ఉంటుంది, ఇక నేను ఇలాగే ఉంటాను, నా బ్రతుకు మారదో, నా స్థితి మారదో, నా పరిస్థితి మారదో, నా భర్త మారడు, ఈ తాగుడేంటి, ఈ ఇబ్బంది ఏంటి అని ఎవరు అనుకోమాకండి. దేవుడు ఖచ్చితముగా కార్యం జరిగిస్తాడు. మారాని మధురంగా మార్చిన దేవుడు మనము సేవిస్తున్న దేవుడు. వట్టి నీటిని ద్రాక్షరసంగా మార్చిన దేవుడు మనము సేవిస్తున్న దేవుడు. సౌలును పౌలుగా మార్చివేసిన దేవుడు మనము సేవిస్తున్న దేవుడు. ఆయన ఎవరినైనా మార్చగలడు. నీ బ్రతుకు, నీ పరిస్థితి, నీ స్థితి అన్నీ ఆయనకు ఎరుక, అన్నీ ఆయనకు తెలుసు. ఆయనే మార్చేస్తాడు. ఏమీ భయపడక్కర్లా. ఈరోజు ఇక్కడ చూపిస్తున్నటువంటి ఈ కుటుంబములో ఉన్నటువంటి విషాదాన్ని నేను మీకు తెలియచేస్తాను. అక్కడి నుంచి వారు పొందుకున్నటువంటి సంతోషాన్ని కూడా ఈరోజు మీకు తెలియచేయడానికి నేను సిద్ధముగా ఉన్నాను. చదవబడినటువంటి వాక్య భాగం మనం చూసినట్లయితే 4వ అధ్యాయము 2వ రాజుల గ్రంథము 4వ అధ్యాయము 7వ వచనము. ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను. ఒక దైవజనుని గురించి ఇక్కడ రాశారు. అలాగే ఒక స్త్రీ గురించి ఇక్కడ రాయబడింది. ఎవరి దైవజనుడు, ఎవరి స్త్రీ? వారికి ఉన్నటువంటి బాధ ఏమిటి అంటే అప్పుల బాధ. వారికి ఉన్నటువంటి బాధ ఏమిటంటే ఆర్థికపరమైన ఇబ్బందుల బాధ. అప్పుల బాధతో ఈ వాక్యం వింటున్నటువంటి ఓ సహోదరి సహోదరుడా, గమనించండి. మీకున్నటువంటి అప్పులను, బాధలను అన్నిటినీ కూడా దేవుడు తీసివేస్తాడు. ఎందుకంటే ఆయన నమ్ముకున్నటువంటి వారిని అప్పిచ్చేవారిగా దేవుడు నిలవబెడతానని వాగ్దానం చేశాడు. ఆయన నమ్ముకున్నటువంటి వారిని తలగా ఉంచుతానని దేవుడు వాగ్దానం చేశాడు. కాబట్టి నిన్ను తలగానే ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు. నిన్ను అప్పిచ్చేవారిగా నిలవబెడతాడు తప్ప అప్పు తీసుకునే వారిగా నిన్ను దేవుడు నిలవబెట్టడు. ఈ మాటను గమనించండి. నా అప్పులేమిటి, నా బాధలేమిటని నువ్వు చింతిస్తున్నావేమో. నువ్వు చింతించడం వల్ల ఏమీ ఒరిగేదేమీ లేదు, అనారోగ్యం వస్తుందంతే. కాబట్టి నీ చింత అంతా కూడా ఆయన మీద వేసేయి, నీ భారం అంతా కూడా ఆయన మీద వేసేయి. ఎందుకంటే నీ గురించి నా గురించి ఆయన చింతిస్తూ ఉన్నాడు. నీ చింతలన్నీ కూడా తీసివేసే సామర్థ్యం కలిగిన దేవుడే నేను ప్రకటిస్తున్న నా యేసు క్రీస్తు ప్రభు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం ఏమిటంటే, ఒక కుటుంబము అప్పుల బాధలో ఉంది. భర్త చనిపోయాడు. ప్రవక్తలు, బైబిల్ గ్రంథంలో ప్రవక్తలు మనకు కనబడతారు కదా, ఆ ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య, ఆ ప్రవక్తల శిష్యులలో మరి ఒక శిష్యుని కుటుంబముకు సంబంధించినటువంటి విషాదమైనటువంటి గాథ ఇది. ఒక శిష్యుడు అతను చనిపోయాడు. అతనికి భార్య ఉంది, ఇద్దరు మగపిల్లలు కూడా ఉన్నారు. ఇతను చనిపోతూ చనిపోతూ ఏం చేశాడంటే అప్పులు చేసేశాడు. అప్పులు తీర్చేటటువంటి పరిస్థితి వీరి దగ్గర లేదు. భార్య, ఇద్దరు పిల్లలు, మగపిల్లలు, ఇంటిలో ఏమీ లేవండి. ఈలోపు అప్పిచ్చినటువంటి అప్పుల వాడు వచ్చి గొడవ పెడుతున్నాడు, రోజు గొడవ పెడుతున్నాడు. ఒకరోజు అతను ఏమంటున్నాడంటే, ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులను, అంటే నీ ఇద్దరు కుమారులను దాసులుగా నాకు ఇచ్చేయి అని చెప్పేసి అడుగుతా ఉన్నాడు. అప్పన్నా తీర్చు, లేదా నీ బిడ్డలన్నా నాకు దాసులుగా ఇచ్చేయి, నా దగ్గర పని చేయించుకుంటాను, ఇక నువ్వు అప్పు తీర్చక్కర్లేదు అని చెబుతున్నాడు. ఒక పక్కన భర్త లేడు, చనిపోయాడు. ఒక పక్కన బిడ్డలిద్దరు కూడా మరి ఈ అప్పిచ్చినటువంటి వ్యక్తి తీసుకెళ్ళిపోతానంటున్నాడు. ఈమె ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి ఏర్పడింది. చచ్చిపోయినటువంటి భర్త అప్పు చేసి అప్పుల పాలు చేసి చనిపోయాడు. ఇద్దరు బిడ్డలను వేసి, చంటి బిడ్డలను వేసుకుని ఈమె ముందుకు సాగాలి. ఈలోపు అప్పుల వాడు వచ్చి గొడవ పెడుతూ, నీ బిడ్డలు నాకు ఇచ్చేయి, నేను పని చేయించుకుంటాను వారి చేత, ఆ రకంగా అప్పు తీరుతుంది అని చెప్పి చెబుతూ, ఇంట్లో సరుకులు లేవు, ఇంట్లో ఏమీ లేవు, ఖాళీగా ఉంది ఇల్లంతా. అలాంటి పరిస్థితుల్లో ఈ స్త్రీకి ఏమి చేయాలో తెలియట్లా. అప్పుడు ఈ స్త్రీ ఏం చేస్తుందంటే పరుగు పరుగున ఒక దైవజనుని దగ్గరకు వెళుతుందండి. ఒక దైవజనుని దగ్గరికి వెళుతూ ఉంది. ఆ దైవజనుని దగ్గరికి వెళ్ళి, అయ్యా నా భర్త మీకు తెలుసు, మీ శిష్యులలో ఒక ఆయన ఎలాంటి వాడో మీకు తెలుసు, చనిపోయాడు, కానీ అప్పులు చేసేశాడు, అప్పుల వాడు ఇంటి మీద పడిపోయాడు, అప్పుల వాడు ఇంటి మీదకి వచ్చి ఇదిగో అప్పు తీరుస్తావా లేకపోతే నీ బిడ్డలను దాసులుగా ఇచ్చేస్తావా అని రోజు వేధిస్తున్నాడయ్యా, నాకేం చేయాలో అర్థం కావట్లేదు అని ఏడుస్తుందండి, మొర్ర పెడుతూ ఉంది. బైబిల్లో రాయబడినటువంటి మాట, ఎలీషాకు మొర్ర పెట్టగాని రాయబడింది. అప్పుడు ఆ దైవజనుడైనటువంటి ఎలీషా అంటున్నటువంటి మాట ఏమిటంటే, మీ ఇంటిలో ఏమి ఉన్నది అని అడుగుతూ ఉన్నాడు. ఒక ప్రశ్న వేశాడు, మీ ఇంటిలో ఏమి ఉన్నది అంటే, అప్పుడు ఆమె అంటున్నది కదా, మా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదు. ఇంటిలో తినడానికి కూడా ఆహారము లేదు, ఒక నూనె కుండ ఉన్నది. ఆ నూనె కుండలో కొంచెం నూనె ఉంటుందేమంతే. అతడు అప్పుడు ఎలీషా అంటున్నాడు కదా, నీవు బయటకు పోయి నీ ఇరుగు పొరుగు వారి యొద్దకు వెళ్ళి దొరకగలిగిన వట్టి పాత్రలన్నిటినీ కూడా ఎరువు పుచ్చుకొనుము. అప్పుడు నీవును నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవన్నీ ఒక తట్టున ఉంచుమని ఆమెతో సెలవీయగా. మొత్తం మీద ఈ దైవజనుడు ఎలీషా చెప్తున్న మాట ఏమిటంటే, నీ ఇంట్లో ఏముందని అడిగితే నా ఇంట్లో నూనె కుండ తప్ప ఏమీ లేదయ్యా అని చెప్తే, సరే అయితే నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత ఓ పని చేయి, ఇరుగు పొరుగు వారందరి దగ్గరికి వెళ్ళు, ఖాళీ పాత్రలు అడుగు, అరువిచ్చుకో, ఎరువు తెచ్చుకో, తెచ్చుకొని మీరు గదిలోనికి వెళ్ళండి, పాత్రలన్నీ తీసుకుని వెళ్ళండి, తలుపు వేయండి. అప్పుడు నూనె ఆ కుండను, నూనె కుండను వంచండి, పాత్రలన్నీ కూడా నింపబడతాయి, నింపబడిన పాత్రలను పక్కన పెట్టండి అని ఈ దైవజనుడు ఎలీషా చెప్పినట్టుగా వారు చేశారు. పాత్రలన్నీ నిండిపోయినాయండి, ఇక పాత్రలు లేవు. ఎప్పుడైతే పాత్రలు లేవని తెలిసిందో అప్పుడు ధారాళంగా వచ్చే నూనె ఆగిపోయింది. అప్పుడు ఈమె పరిగెత్తుకుంటా ఎలీషా గారి దగ్గరికి వచ్చి, అయ్యా పాత్రలన్నీ నిండిపోయి ఏం చేయమంటావంటే, ఆ నూనె అమ్మి మీ అప్పులు తీర్చుకుని మిగిలిన దానితో మీరు జీవనోపాధిని కొనసాగించండి అని చెప్పి ఈ దైవజనుడైన ఎలీషా చెప్పడం జరిగింది. గమనించండి, ఇక్కడ మనకు కనబడుతున్నటువంటి పాత్రలో ముఖ్యమైనటువంటి పాత్ర దైవజనుడైన ఎలీషా. ఈ ఎలీషా అనేటటువంటి ఈ వ్యక్తి ఒక ఉన్నతమైనటువంటి పరిచర్య చేసినటువంటి దైవజనుడు, ఒక ఉన్నతమైన పరిచర్య చేసినటువంటి గనుడైనటువంటి దైవజనుడు. ఎందుకు అంటే ఎలీషా అనేటటువంటి ఈ వ్యక్తి బహు ఆస్తి కలిగినటువంటి దైవజనుడు. బహు ఆస్తి ఉంది ఈయన దగ్గర. కానీ దేవుడు ఇచ్చినటువంటి సేవ పిలుపు ఏదైతే ఉందో ఆ పిలుపుకు గౌరవం ఇచ్చి, దేవుడు పిలవగా సమస్తమును విడిచిపెట్టి, దేవుడు పిలవగా సమస్తము విడిచిపెట్టి దేవుని పరిచర్యకు వచ్చిన గొప్ప దైవజనుడు. ఈరోజు ఈ వృత్తాంతం ద్వారా మనము దాదాపుగా 7 విషయాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఎలీషా అనేటటువంటి దైవజనుడిలో నుంచి ఒక 3 విషయాలు, అలాగే ఇక్కడ ఈ వృత్తాంతంలో ఉన్న స్త్రీ ఎవరైతే ఉన్నదో ఆ స్త్రీలో నుంచి 4 విషయాలు, 7 విషయాలు సంపూర్ణతకు సాదృశ్యం కనుక 7 విషయాలు మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. దేవుని వాక్యం వింటున్న దైవ జనాంగమా గమనించండి. ఎలీషా అనే దైవజనుడు గురించి మనము నేర్చుకునే పాఠం ఏమిటంటే, ఎలీషా ఆస్తిపరుడైనప్పటికీ కూడా దేవుడు ఎప్పుడైతే ఎలీషాను పిలుస్తూ ఉన్నాడో ఆ పిలుపుకు గౌరవించి సమస్తమును పెంటగా ఎంచి ఆయన దేవుని పరిచర్యకు వచ్చేసాడు. విలువైనటువంటి విలువలేని వాటిని విడిచిపెట్టేశాడు. విలువైనటువంటి దేవుణ్ణి కలిగిన వాడుగా ఆయన కనబడుతున్నాడు. ఎప్పుడైతే విలువైనటువంటి దేవుడు ఆయన పిలిచాడో విలువలేని వాటిని ప్రక్కన పెట్టేశాడు. అంటే విలువైన దేవుణ్ణి తెలుసుకున్నటువంటి దైవజనుడు ఎవరంటే ఎలీషా.
మరి రోజు వాక్యం వింటున్నటువంటి నీవు దేవునికి ఏ స్థాయి ఇస్తూ ఉన్నావు? దేవునికి ఎంత ప్రాధాన్యత ఇస్తూ ఉన్నావు? నాకు డబ్బు ప్రధానము కాదు, నాకు బంగారం ప్రధానము కాదు, ఆస్తి నాకొద్దు, దేవుడే నాకు కావాలి, దేవుని పిలిపే నాకు కావాలి, దేవుని పరిచర్యే నాకు కావాలని ముందుకు వచ్చిన గొప్ప దైవజనుడు వలె నీవు ఉంటున్నావా? ఈరోజు ఆదివారము మందిరానికి రాకుండా ఆదివారం వ్యాపారం చేసుకునే వాళ్ళు లేరా? ఈరోజు నియామక కుటుంబ కూడికలు జరుగుతున్నప్పుడు వ్యాపారాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళేవారు లేరా? వారానికి ఒకరోజు మందిరానికి రావాలి అనే ఆలోచన కలిగి నీవు ఉన్నావా? లేదే ఆ రోజు కూడా వ్యాపారం చేసుకుంటూ ముందుకు వెళ్ళేవారు ఉన్నారు కదా. అలా ఉండటం వల్ల శోధనే అది, శోధనే అది. ఆదివారం పునరుద్ధాన దినము దేవునికి అప్పగించవలసినటువంటి దినం అది. ఆ రోజు దేవుని మనము ఆరాధించాలి, దేవుని మనము సేవించాలి. ఆ రోజు ఏ పని ఉన్నప్పటికీ వాటన్నింటిని విడిచిపెట్టి దేవుని మందిరములో దేవుని ఆరాధించి ఆయన వాక్యమును విని ఆయన సముఖములో ఆయన స్తుతించి ప్రార్థించవలసినటువంటి రోజు. నిర్లక్ష్యముగా చాలామంది మందిరాలకు రాకుండా ముందుకు వెళుతున్నటువంటి వారు ఉన్నారు. ఎలీషా అనే దైవజనుని ద్వారా దేవుడు మనకు నేర్పిస్తున్న పాఠం ఏమిటంటే, నాకు దేవుడి కన్నా ఏది ఎక్కువ కాదు, దేవుడే నాకు ముఖ్యము, ఆయన ఆరాధనే నాకు ముఖ్యము, ఆయన పనే నాకు ముఖ్యము అనేటటువంటి పాఠాన్ని ఈరోజు దైవజనుడు ఎలీషా మనకు చెబుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన గొప్ప ఆస్తిపరుడై ఉండి దేవుడు పిలవగానే ఆ పిలుపును అందుకుని ఏలియా వచ్చి తెలియజేసినటువంటి మాటను పట్టుకుని దేవుని సేవకు అన్ని విడిచిపెట్టి ఏమీ లేనివాడిగా వచ్చి వేసినటువంటి గొప్ప దైవజనుడే ఎలీషా. అలా మనం ఉంటున్నామా ఈరోజు? ఉంటున్నామా మనము? అలా ఉండాలి. ఇది ఒకటి. ఇక రెండవదిగా గమనించినట్లయితే ఎలీషా అనే దైవజనుడిలోంచి మనము నేర్చుకునే రెండవ పాఠం ఏమిటంటే, ఏలియా గారు కూడా ఆయన ప్రయాణమై వచ్చాడు. వచ్చిన తరువాత గురువు గారికి తగిన శిష్యుడుగా జీవించాడు. అనగా గురువు గారికి పరిచర్య చేసిన వాడిగా, ఉపచర్య చేసిన వాడుగా, పరిచారము చేసిన వాడిగా, తగ్గింపు జీవితాన్ని జీవించినటువంటి గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి దైవజనుడే ఈ ఎలీషా. ఈరోజు నీ జీవితంలో తగ్గింపు స్వభావం ఉందా? నువ్వు తగ్గించుకుని జీవిస్తున్నావా? నిన్ను నీవు తగ్గించుకుంటే హెచ్చింపబడతావని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. లేదు లేదు, నాకు పేరే కావాలి. చాలామంది అండి పని చేసిన తర్వాత పేరు చూస్తూ ఉంటారు. మందిరాల్లో పనిచేసి పేరు కొరకు చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. పేరు కోసం పని చేయకూడదు, దేవుని దీవెన కోసం మనం పని చేయాలి. పొగిడించుకుంటూ ఉంటారు చాలామంది. పొగడకపోతే కోపం వచ్చేస్తుంది. లేరా అలాంటి వాళ్ళు? ఎందుకు పని చేయడం ఎందుకే అలాగా? నువ్వు చేసే దేవుని పని అది, దేవుడి వాళ్ళ ప్రతిఫలం. మనుష్యుల పొగడ్తలు చూసుకుని ఒకవేళ వారు పొగడకపోతే కోపాలు వచ్చేస్తాయి. అది చాలా తప్పది. అలాంటి పద్ధతి మందిరాల్లో ఉండడానికి లేదు, వీలు లేదు. ఎలీషా అనే దైవజనుడు పేరు కోసం పని చేయలేదండి. ఎలీషా అనే దైవజనుడు పేరు కోసం పని చేయలా, దేవుని ప్రేమతో పని చేశాడు. పరిచర్య చేయడం అనేటటువంటి గొప్ప లక్షణము ప్రతి ఒక్కరు కలిగి ఉండాలని పనిచేశాడు.
దైవజనుడు ఏలియా భోజనము చేసిన సమయంలో చేతి మీద నీళ్లు వేసినట్టుగా రాయబడింది. అంటే ఆ నీళ్లు వేయడం అనే పని మాత్రమే కాదు, కానీ ప్రతి పనిలో కూడా ఏలియాకి పరిచారకుడుగా, దేవుని పనికి పరిచారకుడుగా ఎలీషా పనిచేశాడు. అంటే తగ్గింపు స్వభావం కలిగినటువంటి వాడుగా కనబడుతూ ఉన్నాడు. మొట్టమొదటిగా మనం గమనించినట్లయితే కనుక విలువైనటువంటి దేవుని తెలుసుకుని విలువలేని వాటిని విడిచిపెట్టి వచ్చాడు దేవుని సేవకు. రెండవదిగా గొప్ప పరిచర్య చేసినటువంటి వాడుగా, తగ్గింపు స్వభావం కలిగినటువంటి వాడుగా కనబడుతున్నాడు. ఈరోజు నీవు ఎంత తగ్గించుకుంటూ ఉన్నావని దేవుడు అడుగుతూ ఉన్నాడు. ఇది రెండవది. ఇక మూడవదిగా మనం గమనించినట్లయితే ఏలియా ఒకంత ఆత్మతో ఆయన అభిషేకం కలిగి బలమైన సేవ చేశాడు, ఘనమైన సేవ చేశాడు. కానీ ఎలీషా కోరుకునేది తెలుసా? రెండు పాళ్ళ ఆత్మను ఆయన కోరుకున్నాడు. బంగారము కోరుకోవాలా, డబ్బు కోరుకోవాలా, దేవుని అభిషేకాన్ని కోరుకున్నాడు. రెట్టింపు ఆశీర్వాదముతో కూడిన అభిషేకం అది. రెండు పాళ్ళ ఆత్మ ఆయన కోరుకున్నాడు. రెండు పాళ్ళ ఆత్మ నాకు కావాలయ్యా, నీ సేవలో నేను మరింత బలముగా వాడబడాలయ్యా అని ఒక విజన్ కలిగి ఉన్నాడు. మరి ఈరోజు నీవెలా ఉన్నావు? దేవుని అభిషేకం పొందుకుని ఉన్నావా నీవు? దేవుని అభిషేకము అందుకుంటున్నావా నీవు? దేవుని ఆత్మతో నింపబడుతున్నావా నీవు? వెళుతున్నావు, మందిరానికి వస్తున్నావు, ప్రార్థన చేసుకుంటున్నావు, అది ఇది కావాలని అడుగుతున్నావు అంతే. కానీ దేవుని ఆత్మతో నీవు అభిషేకములో ఉన్నావా లేదా అని దేవుడి రోజు నేను అడుగుతూ ఉన్నాడు. ఎలీషా అనే దైవజనుడు రెండు పాల ఆత్మ నాకు కావాలని అడిగాడు. ఎందుకో తెలుసా? దేవుని సేవలో మరింత బలముగా వాడబడాలని. ఇది మూడవ లక్షణం. మొదటి లక్షణం మనం గమనించాం, దేవుడే ముఖ్యము. విలువలేని వాటిని విడిచిపెట్టి విలువైన దేవుని తెలుసుకుని దేవుని పరిచర్యకు వచ్చాడు. రెండవది, పరిచర్య చేసేవాడిగా తగ్గింపు స్వభావం కలిగిన వాడుగా కనబడుతున్నాడు. మూడవది, రెండు పాళ్ళ ఆత్మతో అభిషేకముతో బలమైన సేవ చేసిన గొప్ప దైవజనుడు కనబడుతూ ఉన్నాడు. ఈ మూడు లక్షణాలు మనలో ఉండాలి. ఈ ప్రవక్త ద్వారా గొప్ప ప్రవక్త, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు ఏలియా కంటే ఎక్కువ చేసినటువంటి వాడుగా కనబడుతున్నాడు. గొప్ప పరిచర్య చేశాడు. అలాంటి దైవజనుడి దగ్గరకు ఈ స్త్రీ వస్తుంది. ఈ స్త్రీలో ఉన్నటువంటి నాలుగు లక్షణాలు ఏమిటంటే, మొట్టమొదటిగా ఈమెకు వచ్చినటువంటి కష్టము ఎవరికి చెప్పలేదు, ఇక డైరెక్ట్గా దైవజనుడి దగ్గరికి వస్తూ ఉంది. అంటే దేవుని దగ్గరికి వస్తూ ఉంది, దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉంది. దేవునికి మానవునికి ప్రతినిధిగా ఉన్నటువంటి ఆ దైవజనుడి దగ్గరికి వచ్చింది అంటే దేవుణ్ణి ఆశ్రయించింది. ఈరోజు కష్టం వచ్చిందని మనుషుల్ని ఆశ్రయించేవారు చాలామంది ఉన్నారు. బాధ వచ్చిందని చెప్పి అధికారులను ఆశ్రయించేవారు చాలామంది ఉన్నారు. నేను చెప్తున్న మాట ఏమిటంటే, మనం ఆశ్రయించవలసినది మనుషులను కాదు, అధికారులను కాదు, దేవుణ్ణి ఆశ్రయించాలి. రాజులకు రాజుగా ఉన్నటువంటి ఆయన మనం ఆశ్రయించాలి. దేవుణ్ణి ఆశ్రయిస్తే మన జీవితంలో ఖచ్చితముగా కార్యాలు జరుగుతాయి. దేవుణ్ణి ఆశ్రయిస్తే మన జీవితంలో ఉన్న కష్టాలు, నష్టాలు, బాధలు, బలహీనతలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. మనం ఆశ్రయించవలసినది డబ్బును కాదు, మనం ఆశ్రయించవలసినది దేవుని మాత్రమే అనే విషయాన్ని గమనించండి.
యెహోవాను ఆశ్రయించిన నరులు ధన్యులు అని రాయబడింది. యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదని రాయబడింది. యెహోవాను ఆశ్రయించిన వారు రక్షింపబడునని రాయబడింది. యెహోవాను ఆశ్రయించిన వారికి సమాధానం కలుగుతుందని రాయబడింది. యెహోవాను ఆశ్రయించిన వారికి సంతోషం కలుగుతుందని రాయబడింది. యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదని రాయబడింది. యెహోవాను ఆశ్రయించిన వారికి గ్రహింపు శక్తి కలుగుతుందని రాయబడింది. యెహోవాను ఆశ్రయించిన వారు బ్రతుకుదురు అని రాయబడింది. యెహోవాను ఆశ్రయించిన వారిని ఆయన విడిచిపెట్టడు అని రాయబడింది. ఎన్ని వాగ్దానాలు ఉన్నాయి, ఎన్ని వాగ్దానాలు గమనించారా? కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు నువ్వు ఆశ్రయించవలసినది ఎవరినో తెలుసా? ఆశ్రయ దుర్గముగా ఉన్నటువంటి యేసు క్రీస్తు ప్రభు వారిని మాత్రమే. నీ కట్లను, నీ బాధను, నీ ఇబ్బందిని అన్నీ కూడా తీసివేస్తాడు. పరిష్కారము ఆయన దగ్గర మాత్రమే ఉంది. ఈ స్త్రీ ఏం చేస్తుందంటే దేవుణ్ణి ఆశ్రయించింది. ఈమెలో ఉన్నటువంటి మొదటి లక్షణం. ఇక రెండవ లక్షణం, మొర్ర పెడుతుంది. అయ్యా నా పరిస్థితి ఇదయ్యా అని దైవజనుని దగ్గరకు వచ్చి మొర్ర పెడుతుంది. అంటే దేవునికి మొర్ర పెట్టిస్తుంది. అయ్యా నా పరిస్థితి ఇదయ్యా అంటే కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి ఆశ్రయించాలి. రెండవది మొర్ర పెట్టాలి. ఆశ్రయిస్తే సరిపోదు, అడగాలి, ప్రార్థన చేయాలి, మొర్ర పెట్టాలి. అయ్యా నా పరిస్థితి అయ్యా, అయ్యా నా స్థితి అయ్యా, ఏం చేయాలో అర్థం కావట్లేదు ప్రభువా, నాకు జ్ఞానం దయచేయి, ఈ సమస్య నుంచి విడుదల దయచేయి అని ఏకదాటిగా పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి, మొర్ర పెట్టాలి. నిజముగా మొర్ర పెట్టు వారికి నేను సమీపముగా ఉన్నానని వాగ్దానం చేసినటువంటి దేవుడు శ్రమలో ఉంటే మొర్ర పెట్టమని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. యిర్మీయా గ్రంథం 33:3 రాయబడినటువంటి మాట, మొర్ర పెట్టుము, గూఢమైనటువంటి విషయములను బయలుపరుస్తానని చెప్పి ఆయన చెబుతూ ఉన్నాడు. కాబట్టి మొర్ర పెడుతున్నావా? ఆశ్రయించాలి. రెండవది మొర్ర పెట్టాలి. మూడవది, ఈ దైవజనుడితో అడుగుతున్న దైవజనుడు, అమ్మ నీ ఇంట్లో ఏముందని అడిగితే నా ఇంట్లో ఏమీ లేదయ్యా, ఒక నూనె కుండ తప్ప అని చెప్పింది. అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పింది. అలాగే దేవుని దగ్గర మనం కూడా ఉన్నది ఉన్నట్టుగా అడగాలి దేవుణ్ణి. మన జీవితంలో ఏం కావాలో, మన జీవితంలో ఏమి కొదువై ఉన్నదో, మన పరిస్థితి నిజాన్ని మనం ఒప్పుకోవాలి. చాలామంది ఏమీ లేకపోయినా అన్నీ ఉన్నాయని చెప్తూ ఉంటారు. ఈ స్త్రీ కూడా చెప్పచ్చు కదా, చెప్పలా.
అంటే నిజము, నిజము, సత్యము, సత్య లక్షణం మనం కలిగి ఉండాలి. దాన్నే ఉన్నది ఉన్నట్టుగా చెప్పిందండి. మరి మనం కూడా ఉన్నది ఉన్నట్టుగా ఆయనకు ప్రార్థన చేయాలి. అప్పుడు ఆ దైవజనుడు అంటున్నాడు కదా, అమ్మా నువ్వు బయటికి వెళ్ళి పాత్రలన్నీ కూడా స్వీకరించి తెచ్చుకురా, ఇంటికి తీసుకువెళ్ళంటే మొత్తం మీద ఆ దైవజనుడు ఏం చెప్పాడో అదే చేసింది. అంటే విన్నది విన్నట్టు చేసింది. దీన్నే ఆయన మీతో చెప్పినది చేయుడి. వివాహములో, కానా వివాహములో ద్రాక్షరసం అయిపోయినటువంటి ఆ సమయములో ఆ పాత్రలన్నిటినీ కూడా ఆ బాణలు నీటితో నింపండి అంటే వాళ్ళు మారు మాట్లాడకుండా నీటితో నింపేశారు. ముంచి పోసేయమంటే పోసేశారు. ప్రశ్నలు అడగలా. కార్యం జరగాలంటే ప్రశ్నలతో పని లేదండి, నువ్వు నమ్మాలంతే. విన్నది విన్నట్టుగా చేసినట్టుగా ఆయన మనతో చెప్పినట్టుగా మనం చేయాలి. ఈ 4 లక్షణాలు ఆ స్త్రీలో ఉన్నాయి. ఒకటి, దేవుణ్ణి ఆశ్రయించింది, నువ్వు కూడా దేవుణ్ణి ఆశ్రయించు. రెండవది, మొర్రపెట్టింది, నీవు కూడా మొర్రపెట్టు. మూడవది, ఆయన ఏం చెప్తే ఆయనకు ఉన్నది ఉన్నట్టుగా చెప్పింది, మనం కూడా ఉన్నది ఉన్నట్టుగా ప్రార్థన చేయాలి. అలాగే అక్కడి నుంచి ఆయన ఏం చెప్తే చేయడానికి సిద్ధంగా ఉంది, ఆయన చెప్పిందే చేసింది, మనం కూడా ఆయన చెప్పినట్టే చేయాలి. ఈ 4 లక్షణాలు ఈమెలో ఉన్నాయి, 3 లక్షణాలు ఏలీషాలో ఉన్నాయి, కలుపుకుంటే 7 లక్షణాలు. ఈ 7 లక్షణాలు క్రైస్తవ విశ్వాసికి ఉండి తీరాలి. ఈ 7 లక్షణాలు మనము సంపూర్ణ క్రైస్తవులుగా పిలువబడతాం. అప్పుడు జరిగిన అద్భుతం ఏమిటంటే ధారాళముగా నూనె వచ్చిందండి. గదిలోనికి వెళ్ళారు వారు. గదిలోనికి వెళ్ళి తలుపు వేశారు. గదిలోనికి వెళ్ళి తలుపు వేయడం అంటే గమనించాలి. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనములో కూడా, అలాగే మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనములో, మీరు గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందు ఉన్న మీ తండ్రికి ప్రార్థన చేయుడి, అప్పుడు రహస్యమందు చూచి మీ తండ్రి మీ ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చును అని రాయబడింది. మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనం. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందు చూచున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీ ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చును అని రాయబడింది. అంటే గదిలోనికి వెళ్ళి వీళ్ళు చేస్తున్న పని ఏమిటంటే కుటుంబ ప్రార్థన చేస్తున్నారు. ఎప్పుడైతే ప్రార్థన ప్రారంభమైందో అప్పుడే ఆయన వారి మధ్యలోకి దిగి వచ్చాడు. నూనె ధారాళముగా వచ్చింది. ఎలా వచ్చింది, ఇది ఎలా సాధ్యము అంటే కనుక మనందరికీ బాగా పరిచయమే. బండ నుంచి నీళ్లు వచ్చే సందర్భం అందరికీ తెలుసు. కానీ బండ నుంచి నూనె వచ్చిన సందర్భం కూడా బైబిల్లో రాయబడింది. యోబు గ్రంథము 29వ అధ్యాయము 6వ వచనం మనం పరిశీలన చేస్తే అక్కడ బండ నుంచి నూనె వచ్చింది. అంటే ఎప్పుడైతే వీళ్ళ కుటుంబ ప్రార్థన చేస్తూ ఉన్నారో వారి మధ్యలోనికి బండ వచ్చింది. ఆ బండ ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారే. ఆ బండలో నుంచి నూనె వచ్చింది. ఆ నూనె మొత్తం పాత్రలన్నీ కూడా నింపబడేలా చేసింది. నీ జీవితంలో సమృద్ధి కావాలి అంటే, అప్పులు పోవాలి అంటే, నీ జీవితంలో కష్టాలు పోవాలి అంటే, నీ జీవితము బాగుపడాలి అంటే, నీ జీవితంలో ఉన్నటువంటి దరిద్రం అంతా కూడా పోవాలి అంటే, నీ జీవితం ఉన్నతమైన స్థాయికి రావాలి అంటే, కుటుంబ ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనదని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి కుటుంబ ప్రార్థన చేయండి. ఈ కుటుంబము చేసినటువంటి ఈ ప్రార్థనకు దేవుడిచ్చినటువంటి గొప్ప జవాబు ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువారే వారి మధ్యలోనికి వచ్చి నిలబడ్డారు, వారికి సమాధానం ఇచ్చారు. అంత మాత్రమే కాదు, నూనెతో నా గిన్నె నిండి పొర్లుచున్నదని వాగ్దానం ఏదైతే ఉన్నదో ఆశీర్వాదపు వాగ్దానము అది అక్కడ జరిగింది. నీ జీవితంలో కూడా ఆశీర్వాదపు వాగ్దానం జరగాలి అంటే కుటుంబ ప్రార్థన చేయవలసినదే. 7 లక్షణాలు కలిగి ఈ కుటుంబ ప్రార్థన నువ్వు కనుక చేస్తే నీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, బలహీనతలు అన్నీ తొలగిపోతాయి. ఎప్పుడైతే నూనె నింపబడిందో ఆ నూనెంతా కూడా అమ్మారు, అప్పులన్నీ తొలగిపోయినాయి. ఆ తర్వాత కుటుంబ పోషణ కలిగింది. కాబట్టి ఈరోజు వాక్యం విన్నటువంటి దేవుని బిడ్డలారా, నీ గృహములో కుటుంబ ప్రార్థన చేస్తున్నావా? ఈ రోజు నుంచే ప్రారంభించే, ఈ రోజు నుంచే ప్రారంభించేయి. సాయంకాలం అటు కుటుంబ ప్రార్థన చేయండి. దేవుడు మీ జీవితంలో కూడా సమృద్ధైన ఆశీర్వాదం ఇస్తాడు. అట్టి ధన్యత దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. ప్రాముఖ్యమైన సమయంలో తండ్రి, ఇదిగో నీ బిడ్డలతో నాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు ప్రభు. ఎలీషా దైవజనంలో ఉన్నటువంటి 3 లక్షణాలు, అలాగే ఈ స్త్రీలో ఉన్నటువంటి 4 లక్షణాలు, 7 లక్షణాలు మేము కలిగి కుటుంబ ప్రార్థన అనే అనుభవంలోనికి వెళ్ళడానికి సహాయము దయచేయమని, నీ బిడ్డలను పేరు పేరున ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. దేవునికి స్తోత్రం. అందరికీ వందన మరణ తెలియజేస్తున్నాను. మరణాత మహిమస్వరం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మరి ఒక పర్యాయము ప్రభు పేర వందన మరణ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమము ఎంతో ఆశీర్వాదంగా ఉందని, ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో మేలు పొందుకున్నామని మరి మీరు అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషము. ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు దేవాదేవుడు ఈ కార్యక్రమం ద్వారా జరిగిస్తూ ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్ గురించి గతంలో మీకు చెప్పడం జరిగింది. యజమానుడు మరి దీన్ని బేరం పెట్టారని చెప్పేసి, దీన్ని తీసుకుంటే ఇక్కడ ఆరాధన జరుగుతుంది, లేకపోతే మనం బయటికి వెళ్ళాలనేటువంటి పరిస్థితిని మీకు చెప్పినందుకు చాలామంది మరి సహకరించారు. కొంతమంది మరి అమౌంట్ పంపించడం జరిగింది, అలాగే ప్రార్థన చేయడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి పంపించినటువంటి అమౌంట్ కొంత అమౌంట్ మరి యజమానుడికి కట్టడం జరిగింది. ఇంకా చాలా అమౌంట్ మనము వారికి ఇవ్వాల్సి ఉంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు ఎవరికైనా కనుక ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మరి మీ వంతు సహకారాన్ని అందించండి. ఈ దేని సేవకునికి మీ యొక్క సహకారం అందించి ఈ సేవను మరి ముందుకు వెళ్ళేలాగా సహకరించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఎవరికైనా కనుక మరి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ నెంబర్కి ఫోన్పే చేయండి, లేదా ఫోన్ చేసినట్లయితే కనుక నేనే స్వయంగా మాట్లాడతాను. మీ సహకారాన్ని అందించండి. ప్రభు పనిలో మీరు కూడా పాలి భాగస్తులు కావాల్సిందిగా ప్రభు పేరు తెలియజేస్తున్నాను. అందరికీ మరణాత.